ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికి వందనాలు. మానవ సిద్ధాంతం మూడవ భాగాన్ని మనం చూద్దాం. ఈ మూడవ భాగంలో మానవుల కూర్పు గురించి మనం నేర్చుకుందాం. మానవులు శరీరం అంటే భౌతికంగా, అదే రీతిగా ఆత్మ, ప్రాణము అభౌతిక లేదా శాశ్వతంగా ఈ వీటి యొక్క మరి యూనియన్తో దేవుడు సృష్టించాడు. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 23వ వచనాన్ని మనం గమనించవచ్చు. దేవుడు మానవులను తార్కికం, నైతికత, సృజనాత్మకత మరియు సంబంధ సామర్థ్యంతో సన్నద్ధం చేస్తాడు. యాకోబు రాసిన పత్రిక 3:9 వచనాన్ని మనం గమనించవచ్చు. స్వేచ్ఛ సంకల్పం విధేయత లేదా తిరుగుబాటును అనుమతిస్తుంది. మానవులను నైతికంగా జవాబుదారీగా చేస్తుంది. యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనం. మానవ కూర్పును అర్థం చేసుకోవడం మత సంబంధమైన సంరక్షణ, నీతి మరియు ఆధ్యాత్మిక నిర్మాణానికి సహాయపడుతుంది. సామెతలు 20:5వ వచనాన్ని మనం గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.